ప్రియమైన దేవుని పిల్లారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, మీ అందరికీ ప్రైజ్ the lord. అదేవిధంగా మీ అందరినీ ఒక ప్రార్థనా విన్నపం అడగాలని మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, మా అత్తమ్మ పేరు పెట్రీషా జార్జ్. తనకి హెల్త్ అసలే బాగుండట్లేదు. తనకి షుగర్ లెవెల్ కూడా ఎక్కువ అయిపోతూ ఉందన్నమాట. అయితే మన అమ్మ స్థానంలో ఒక్కొక్కసారి అత్తమ్మని చూసినప్పుడు మనకి కూడా బాధిస్తుందండి. ఎందుకంటే మరి అమ్మని మరి వారి యొక్క కోడలు అంటే మన యొక్క కుటుంబ సభ్యులు చూసుకుంటున్నారా లేదా అనే యొక్క బాధ కూడా మనకు ఉంటుంది. అయితే ఆ స్థానంలో ఉండి నేను ఆలోచిస్తే మా అత్తమ్మ కోసం ప్రార్థించమని మిమ్మల్ని అందరినీ అడగాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మా అత్తమ్మ కోసం ప్రార్థించండి. ఎందుకంటే తనకి షుగర్ లెవెల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తుంది, కానీ షుగర్ కంట్రోల్లో ఉండట్లేదండి. Three eighty to four hundred వస్తుంది డైలీ. ఇన్సులిన్స్ కూడా వాడుతుంది, బట్ బాగాలేదు హెల్త్. సో దయచేసి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మా అత్తమ్మ కోసం ప్రార్థించండి. నేను మీకోసం తప్పకుండా ప్రార్థిస్తాను. అండ్ ఈరోజు సెయింట్ ఆంటోనీస్ యొక్క చర్చ్కి వెళ్తున్నాను. ఏ బిడ్డ అయినా అనారోగ్యంతో ఉంటే నాకు తప్పకుండా మీ పేరుని కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకోసం కూడా నేను తప్పకుండా ప్రార్థిస్తాను. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడు. యేసు నామములో అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డకి స్వస్థత జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆమేన్, హల్లెలూయా.